47వ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా ఇండోనేషియా దేశంలోని బాలి నగరంలో జరుగుతున్న వేడుకల్లో నెల్లూరు విశాలాక్షి వృద్ధుల ఆశ్రమం నిర్వాహకులు కోసూరు రత్నం ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుకు ఎంపికైన సందర్భంగా 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఘనంగా సన్మానించారు. 21 ఏళ్లుగా వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్న కోసూరు రత్నంకి ఈ అవార్డు రావడం సంతోషంగా ఉందని రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించాలని అమరావతి కృష్ణారెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు సినిమా కళాకారుల సంఘం సభ్యులు జనార్దన్, హీరోయిన్ రేణుప్రియ, రాజేశ్వరి, 25 కళా సంఘాల కన్వీనర్లు అమీర్ జాన్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమరావతి ఛాంబర్లో అమరావతి కృష్ణారెడ్డి గారి పక్కన కూర్చొని ఈ ప్రెస్ మీట్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వారు ఎంతో గౌరవించి ఆశీర్వదించి నన్ను పంపించారు ఇండోనేషియాకి. ఈ నెల 19వ తేదీ ఆదివారం 2025న ఇండోనేషియా ప్రభుత్వం నిర్వహిస్తున్న 47వ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా బాలి నగరంలో నాకు ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుని అందజేశారు. ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుని అందజేశారు. ఎంతో ఆనందం. ఈ అవార్డు అందుకోవడం నాకు సంతోషమైనా, కానీ ఈ అవార్డు రావడానికి కారకులు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్న ఎంతోమంది దాతలు, పోషకులు, అలానే మిత్రులు. ముఖ్యంగా 2001, 2004న ఆశ్రమం ప్రారంభించాము. అప్పటి నుంచి అమరావతి కృష్ణారెడ్డి గారు నాకు ఒక అన్నగా, ఒక స్నేహితుడిగా, ఒక భుజం తట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ
దాత సహాయం.
అందరూ.
మీడియా సోదరులకు నమస్కారాలు. సమాజంలో ఆదర్శంగా తీసుకోవాల్సిన వ్యక్తులు కొంతమంది ఉంటారు. అందులో విశాలాక్షి వృద్ధాశ్రమం అధినేత చైర్మన్ కోసూరు రత్నం గారు. తను సాధారణ వ్యక్తి అయినా కూడా తను సమాజానికి సేవ చేయాలి, నా వల్ల కొంతమంది వృద్ధులకి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో గొలగమూడిలో అందరి సహకారంతో 4 అంతస్తుల బిల్డింగ్ కట్టడం, వారికి భోజనంతో పాటు కూడా ఆ ఆనందాన్ని ఇవ్వాలని ఒక దేవాలయం కట్టడము, దాంతోపాటు ఒక ట్రీట్మెంట్ కూడా అవసరం అని చెప్పి మెడిసిన్స్ పిఎల్ఆర్ హాస్పిటల్ వాళ్ళు ఒక వ్యాన్ ఇచ్చారు. ఎవరి నిమిషమైనా అవసరమైనా కూడా వారిని హాస్పిటల్ తెచ్చడానికి కూడా చేసుకుంటూ దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక తల్లి కంటే ఎక్కువ చూసుకునే వ్యక్తి కోసూరు రత్నం గారు. ఒకరోజు నటించవచ్చు, రెండు రోజులు నటించవచ్చు, కానీ ఎన్ని సంవత్సరాలు, 21 సంవత్సరం నుంచి సేవ చేస్తూ సమాజానికి ఒక ఆదర్శమయ్యాడు.
21 సంవత్సరం
వారు కష్టాన్ని గుర్తించి అనేక అవార్డులు వచ్చినాయి. ప్రతి కంట్రీ కూడా పిలిచారు.
బ్యాంకాక్, దుబాయ్,
బ్యాంకాకు, దుబాయి ప్రతి వాళ్ళు పిలిచి గుర్తించి ఈయన నిజమైన సేవ చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఎక్కడా కల్మషం లేక తను ఏం భోజనం చేస్తున్నాడో అదే భోజనం వృద్ధులు పెడుతున్నాడు. తనేదో పంచభక్షాలు తినడం కాదు, వాళ్ళతో పాటు వాళ్ళకి ఏమి వండుతున్నారో ఏమి పెడుతున్నారో తింటూ సమాజానికి ఒక ఆదర్శంగా అయ్యాడు. ఈరోజు మీరు గొలగమూడికి వెళ్ళి వృద్ధులు చూస్తారమ్మా, కుర్రోళ్ళు చూస్తారా అర్థమవుతుంది, ఎవరికి కూడా ముడతలు కూడా ఉండవు. అంటే అంత పర్యవేక్షణ చూసుకుంటూ కంటి రేపలు కాస్తున్న కోసూరు రత్నం గారికి అవార్డు నిజంగా ఇవ్వాలి. వారికి మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారికి అవార్డు ఇవ్వాలి కూడా మేము తెలియజేస్తున్నాము. దాంతోపాటు ఆయనకి జనవరి 19వ తేదీ ఆదివారం 47వ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా ఇండోనేషియా ఆ కంట్రీ వాళ్ళు పిలిచి దేశంలో బాలి నగరంలో, అంటే ఇండోనేషియా దేశంలో బాలి నగరంలో ఏషియా పసిఫిక్ ఐకాన్ అవార్డు, అంటే ఐకానిక్ ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డు ఇవ్వటం అనేది నిజంగా మనం మన దేశం మన రాష్ట్రం గర్వపడాలి.
కానీ
ఒక సాధారణ ఎక్కడో గొలగమూడిలోని ఆశ్రమం గుర్తించి ఆ దేశం వాళ్ళు పిలవటం అనేది ఇది ఎక్కడో మన సినిమాలో హరిబాబు గారు వీరందరూ కూడా పర్యవేక్షణలో ఆయన సపోర్ట్ చేస్తారు. మా ఊరి సీత హీరోయిన్ రేణుకా ప్రియ గారు వాళ్ళ.
అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా కానీ, తర్వాత మన క్యాంపు వారందరూ కూడా.
నమస్కారం, నేను మీ హీరోయిన్ నెల్లూరు హీరోయిన్ రేణుప్రియ. సో ఈరోజు మన 20 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి ఛాంబర్లో మన కోసూరు రత్నం గారిని అభినందించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అభినందిస్తున్నాం అనేది మీ అందరికీ కూడా ముందుగా తెలియాలి. సో మన కోసూరు రత్నం గారి విశాలాక్షి వృద్ధాశ్రమం గొలగమూడిలో ఉందన్నమాట. చాలా మంది వృద్ధులకి సేవ చేస్తూ మన ఇండోనేషియాలో ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుని సార్ అందుకున్నారనమాట.
ఐకానిక్
సో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు మీరు ఎన్నో చేపట్టాలి అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి అవార్డ్స్ తీసుకొని పేదలందరికీ కూడా, ఎస్పెషల్లీ వృద్ధులందరికీ కూడా సహాయంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు ఫ్యూచర్లో ఇంకా చాలా అవార్డ్స్ తీసుకోవాలి. అండ్ ఈరోజు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలందరూ కలిసి అండ్ వారితో పాటు నేను కూడా సార్ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది. అండ్ మీడియా మిత్రులందరికీ కూడా thank you so much. Thank you.
నా పేరు జనార్దన్ శివలంకి. ఈరోజు 25 కళా సంఘాల ఆధ్వర్యంలో, అలాగే మా కృష్ణారెడ్డి గారు ఏదైతే ఆశీస్సులతో 25 కళా సంఘాల ఛాంబర్లో 25 కళా సంఘాల అధ్యక్షులైన అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మనసున్న మహారాజు 124 మందిని వృద్ధుల్ని తన పిల్లలుగా చూసుకుంటూ, తను ఏం తింటాడో వాళ్ళకి కూడా అదే పెడుతూ, వాళ్ళని చాలా చక్కగా హెల్త్ విషయంలో కానీ అలాగే వాళ్ళకి ఆహ్లాదకరమైన విషయాల్లో కానీ చాలా గొప్పగా చూసుకుంటున్నటువంటి మా కోసూరు రత్నం గారికి మనసున్న మహారాజు మట్టిలో మాణిక్యం. అలా ఉంటేనే, ఆ మనసు ఉంటేనే ఈరోజు మన ఇండోనేషియాలో బాలి నగరంలో ఏషియన్ పసిఫిక్ ఐకానిక్ అవార్డు అందుకున్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం. మన జిల్లాలో గొలగమూడి పక్కన ఉన్నటువంటి విశాలాక్షి వృద్ధాశ్రయాన్ని బాలీనగర్లో ఉన్నటువంటి ఇండోనేషియా దేశంలో బాలీనగర్లో ఉన్నటువంటి అక్కడ వాళ్ళు గుర్తించి నిజంగా మా కోసూరు రత్నం గారికి ఇలాంటి అవార్డు ఇవ్వడం మనకు నిజంగానే చాలా గర్వకారణం మన జిల్లాకి. ఈ విషయంలో తోడ్పడినటువంటి మా కోసూరు రత్నం గారికి తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు అయిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సన్మాన కార్యక్రమానికి నేను రావడం నా అదృష్టంగా భావిస్తూ thank you very much.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.